ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము నూట అరవై రెండవ భాగం. వశిష్ఠ మహర్షి ప్రసంగాన్ని కొనసాగిస్తున్నారు. చెప్తున్నారు మహర్షి, రామా, పరబ్రహ్మంలో సృష్టికి ముందు నామరూపాలు వ్యక్తం కాని స్థితి ఒకటి ఉంటుంది. ఆ స్థితినే అంటే ఆ ఎలాంటి స్థితి అది అంటే వ్యాకృతం కాని స్థితి అన్నమాట. ఆ స్థితిని ఏమంటారు? అవ్యాకృతం అని అంటారన్నమాట. ఆ అవ్యాకృత స్థితి నుండి అదే రూపమైనటువంటి నామరూపరహితమైనటువంటి సూక్ష్మ ప్రపంచం పుడుతుంది మొదట. కాలక్రమంలో అది కొంచెం గట్టిపడి మనస్సు అవుతుంది. అట్టి అటువంటి మనసు నుండి ఆ వచ్చి పంచ తన్మాత్రలు అంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలు అన్నమాట. ఆ మనసు నుండి శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనేటువంటి ఆ తన్మాత్రలు పుడతాయన్నమాట. అంటే మనం ఏం అర్థం చేసుకోవాలి? ముందు సూక్ష్మ ప్రపంచం పుట్టింది, ఏది? మనస్సు. తర్వాత పంచభూతాలు పుట్టాయన్నమాట. వీటి నుండి సమిష్టి సూక్ష్మ శరీరాభిమాని అయినటువంటి ఒక పురుషుడు ఉదయించాడు. తేజోమయమైనటువంటి పురుషుడు ఉదయించాడు. ఎవడా పురుషుడు అంటే అతడే ప్రథమ పురుషుడు, అతడే సృష్టికర్త, అతడే బ్రహ్మ. ఈ మాటని మనం మళ్ళీ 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 చెప్పుకుంటున్నాం, పదే పదే వస్తోంది ఈ అంశం. అర్థమైందా? ఈ బ్రహ్మదేవుడు ఎలాంటి వాడు? ఎలాగ పుట్టాడీనా? మనసులోంచి పుట్టాడు కాబట్టి మనోరూపుడు. కాబట్టి బ్రహ్మదేవుడు అనేవాడు మనోరూపుడే అయి ఉన్నాడు. మనస్సులోంచి పుట్టినవాడు కాబట్టి మనోరూపుడు, సంకల్పమయుడు. సంకల్పాలే, మనసు అంటే ఏంటి? సంకల్పాలే కదా, సంకల్పమయుడు అన్నమాట. మనం అర్థం చేసుకో, మనసులోంచి పుట్టాడు, సంకల్పమయుడు, మనోరూపుడు. కాబట్టి ఇతను ఏం సంకల్పిస్తాడో ఆ సంకల్పాన్నే చూ దర్శిస్తాడనమాట. అదే జరుగుతుంది. అతను ఏం సంకల్పిస్తే అది సృష్టి అవుతుందన్నమాట. సంకల్ప రూపుడు కాబట్టి అతను ఏ సంకల్పాలు ఎలా ఉంటాయో అలాగే సృష్టి సంభవిస్తుంది.
కాబట్టి ఒక్కసారి ఇక్కడ పరిశీలించు రామా, ఈ బ్రహ్మదేవుడు ఏం చేశాడు? మొట్టమొదట అనాత్మయందు అభిమానాన్ని పెంచుకున్నాడు. ఏంటంటే అవిద్య, అవిద్యను సంకల్పించాడు ముందు. అనాత్మ అయింది. ఏది అనాత్మ? అనాత్మ పదార్థాలు పంచ తన్మాత్రలు అనేటివి అనాత్మలు అనమాట. పంచభూతాలు యొక్క గుణాలు, పంచ తన్మాత్రలు. ఈ పంచ తన్మాత్రల మీద అఫినిటీని పెంచుకున్నాడు, అభిమానాన్ని కలిగినాడు. కాబట్టి బ్రహ్మదేవుడు అనాత్మపై అభిమానం కలిగి కలిగి కలిగిందనమాట. కాబట్టి అనాత్మ పదార్థాలైనటువంటి పంచ తన్మాత్రముల మీద అభిమానం పెట్టుకోవడం వల్ల ఇతను తయారవ్వడం జరిగిందనమాట. కాబట్టి ముందు మనసులోంచి పుట్టినవేవి? తన్మాత్రలు, అంటే సూక్ష్మ పంచకాలు. ఆ తర్వాత సమిష్టి సమిష్టి సూక్ష్మ శరీరాభిమాని అయినటువంటి బ్రహ్మదేవుడు పుట్టాడు. అదే కాబట్టి కా ముందు పుట్టిన వాటి మీద ఈయన అనా అభి అనాత్మ అయిన అనాత్మలైనటువంటి ఆ పంచ తన్మాత్రల మీద అతను అభిమానాన్ని పెట్టుకోవడం చేశాడు. అభిమానం పెట్టుకొని అవిద్యనే, దేని మీద అయితే అభిమానం పెట్టుకున్నాడో ఆ అవిద్యని అనాత్మనే సృష్టి చేశాడనమాట. ఆ అవిద్య ద్వారా, ఆ అనాత్మ ద్వారా ఏమేం ఏమేం సృష్టి అయినాయి? వరుసగా కొండలు, కోనలు, సముద్రాలు మొదలు జగత్తులన్నీ కూడాను సృష్టించబ సృష్టించడం జరిగిందనమాట. ఇదే విధంగా ఈ సృష్టి అంతా ఇలా జరగ్గా, ఇంతకుముందు కల్పంలోనే కల్పం నశించినప్పుడు, ఆ ప్రళయం వచ్చినప్పుడు ఏమైంది? ఈ జీవులన్నీ కూడాను నశించిపోయి వాటి కర్మఫలాలు, వాసనలు మాత్రము, ఆ వాసనా దేహాలు మాత్రం అలాగే సూక్ష్మ స్థితిలో అక్కడ అలాగే ఉండిపోయినాయి, మాయలో ఉండిపోయినాయి అన్నమాట. ఈ సూక్ష్మ స్థితిలో ఉన్నవన్నీ కూడాను మళ్ళీ సృష్టి అయ్యేసరికి ఎప్పుడైతే ఈ యొక్క బ్రహ్మదేవుడు సృష్టిని చేస్తూ ఇట్లా వచ్చాడో, ఆ జీవులు కూడా గుప్తంగా ఉన్నటువంటి వాసనామయ దేహాలతో ఉన్నటువంటి ఆ జీవులన్నీ కూడాను అవి కూడా వె వెష్టి చిదాభాసులు అంటాం మనం. చిదాభాసులు అంటే జీవుడు అని కదా అర్థం. వెష్టి చిదాభాసులన్నీ అంటే మనం అందరం కూడాను ఏ రూపంలో ఉన్నాం ప్రళయంలో? మన ఈ శరీరాలు దేహ స్థూల సూక్ష్మ దేహాలు పోయి వాసనా దే వాసనామయమైనటువంటి ఆ సూక్ష్మ రూపంలో అక్కడే ని నిబిడీకృతమై ఉన్నామన్నమాట. ఆ వాసనామయంగా ఉన్న ఉన్నటువంటి జీవులన్నీ మళ్ళీ ఏం చేస్తాయి? మళ్ళీ జీవులుగా దృశ్య ప్రపంచంలో, అక్కడ ఆయనేమో దృశ్య ప్రపంచాన్ని సృష్టించాడు. ఆ దృశ్య ప్రపంచంలో ఆ గుప్తంగా, ఆ ప్రళయంలో గుప్తంగా ఉన్నటువంటి మన మనమందరం మన జీవులన్నీ కూడా మళ్ళీ రూపులు తీసుకొని జీవులుగా ఇక్కడికి వ్యక్తం అవుతున్నారన్నమాట. అంటే ఆ చిదాభాసులన్నీ కూడాను అక్కడి నుంచే వ్యక్తమై బయట వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఆ వ్యక్తమై వచ్చేటువంటి చిదాభాసులు ఈ జీవులకి ఆ బ్రహ్మానికి ఏమీ తేడా లేదు.
కాబట్టి చిదాభాసుడన్నా జీవుడన్నా ఒకటే అన్నది మనకు తెలుసు అనమాట. ఈ జీవులన్నీ కూడాను ఏ రూపంగా సంకల్ప మూలంగానే వచ్చినవి. సంకల్ప మూలంగానే వచ్చాయి కాబట్టి సంకల్ప మూలంగానే వచ్చాయి కాబట్టి ఇవి వాటి వాటి సంకల్పాలను అనుసరించి, వాటి వాటి కోరికలను అనుసరించి, వాటిలో ఉన్నటువంటి కర్మఫలాలు వాసనలను అనుసరించి ఓ ఏ ఏ జీవిలో ఏ ఏ వాసనలు ఉన్నాయో, ఏ ఏ కర్మఫలాలు ఉన్నాయో ఆ వాసనలు కర్మఫలాలను వాటిని అనుసరించే ఇవేంటంటే ఇవి ఎలాగంటే సుడిగాలి కొట్టుకుపోయే ఆకుల్లాగా వేలాది జన్మలను పొందుతూ పై లోకాలకి, కింద లోకాలకి, ఆ లోకాలకి, ఈ లోకాలకి తిరుగుతూ ఉంటాయి ఈ జీవులు అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఈ జీవులన్నీ వాటిలో ఉన్నటువంటి వాసనా బలంతో అవి చేసిన కర్మఫలాల యొక్క అనుభవం కొరకై ఏమవుతాయి, రకరకాల జన్మలను ఎత్తుతూ ఆ లోకాల్లో ఈ లోకాల్లో తిరుగుతూ వేల ఎలా ఉంటాయి, గాలికి కొట్టుకుపోయే ఆకుల్లాగా పై లోకాలకి, కింద లోకాలకి, మధ్యమ లోకాలకి ఈ విధంగా వేలాది జన్మలు పొందుతూ తిరుగుతూ ఉంటాయి. అయితే ఈ జీవులలో, ఇట్టి జీవులలో కొన్ని జీవులు మాత్రం శుభకర్మలు చేసి సాధన బాగా చేసి శుభకర్మలు చేయడం వల్ల ఇవి ఏంటంటే ఈ జీవులు కొన్ని మోక్షానికి దగ్గర అవుతూ ఉంటాయన్నమాట. కొన్ని జీవులు అవి అవి చేసుకున్న సుకృతాలను బట్టి, అవి చేసుకున్న సాధనాలను బట్టి సాధనను బట్టి అవి మోక్షానికి చేరువవుతూ ఉంటాయి కొన్ని. ఇంకా మరికొన్ని జీవులు ఏంటంటే తత్వజ్ఞానాన్ని బాగా, మా ఆత్మజ్ఞానాన్ని బాగా పొంది ఆ స్వస్వరూపాన్ని బాగా అనుభవానికి తెచ్చుకున్న వాళ్ళై సముద్రంలో గాలికి ఎగిరిన జలం తిరిగి మళ్ళీ సముద్రంలో పడ్డట్టు ఆ పరమపదాన్ని నుంచి జీవత్వాన్ని పొందిన వీరు ఆ తత్వాన్ని తెలుసుకుని ఆత్మజ్ఞానాన్ని పొంది తిరిగి మళ్ళీ ఆ తత్పదం తత్పరిమార్గితవ్యం ఆ పరంపదానికి ఎగురుతూ ఉంటారు. అంటే ఈ కొంతమంది మోక్షానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగు దగ్గరగా అవుతూ ఉంటారు. కొంతమంది బాగా బాగా దాంట్లో పరిణతి చెంది ఆ మోక్షాన్నే పొందుతూ ఉంటారు. ఇలా ఉంటాయి ఈ జీవుల యొక్క కథ. ఏంటంటే మొట్టమొదటి అక్కడి నుంచే వచ్చారన్నమాట జీవులు. అవి అక్కడి నుంచి వచ్చినటువంటి ఈ జీవుడు తిరిగి మళ్ళీ అక్కడికే చేరాలి. ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే చేరాలి. అదే అన్నమాట ఆత్యంతిక దుఃఖ నివృత్తి పరమానంద ప్రాప్తిని పొందడం అంటే ఎక్కడి నుంచి నువ్వు విడిపడ్డావో అక్కడి నుంచే మళ్ళీ తిరిగి కలవడమే, అదే మోక్షం అంటే ముక్తి అన్నా పరమపదమైన ఏదన్నా. కాబట్టి ఇంతకీ చెప్పేది ఏంటంటే రామా, నీకు ముందు చెప్పిన విధంగా సకల జీవుల యొక్క ఉత్పత్తి కూడాను, అన్ని జీవులు కూడాను ఎక్కడి నుంచి ఉత్పత్తి అవుతున్నాయి అంటే ఆ బ్రహ్మపదం నుంచే వస్తున్నాయి. ఇంకా కొంచెం లోతుగా చెప్పాలంటే కేవలం మనస్సు నుండే సృష్టి జరుగుతున్నాయి. మనసు ఆ బ్రహ్మ మనసు నుండే సకల జీవులు ఉత్పత్తి అవుతున్నాయి. కాబట్టి రామభద్ర, ఈ సంసారం అనేటువంటి ఈ విషపు తీగ ఉందే, ఈ సంసారం ఉందే, ఈ లౌకికమైనటువంటి సంసారం అనేటువంటి విషపు తీగతో పోలుస్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఈ విషపు తీగకి వాసనలు అనేటువంటి విషాన్ని ఈ విషపు తీగ ఎప్పుడు వాసనలని విరజిమ్ముతూ ఉంది ఈ సంసారము.
అంతులేనటువంటి దుఃఖాలకు అనర్థాలకు కారణమై ఉన్నదయ్యా ఈ సంసారము. అన్ని వైపులకు ఇది విస్తరించిపోయి ఉన్నది ఈ సంసారము, రకరకాలుగా విస్తరించి భయంకరంగా అల్లుకొనుంది. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే తత్వం అనేటువంటి గొడ్డలితో దీన్ని నరికివేయాలి. అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా అంటాడు భగవద్గీత పదిహేనవ అధ్యాయంలో. అసంగ శస్త్రే సంసా అశ్వత్థమూలం శివి అశ్వత్థమేనం శివురూఢమూలం అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా, అసంగం అనేటువంటి శస్త్రంతో నరికి పారే మూలంతో పాటు అంటాడు అక్కడ భగవద్గీత. ఇక్కడ వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నాడంటే వాల్మీకి మహర్షి ఇది ఆ ఈ దీన్ని ఏంటంటే తత్వం అనేటువంటి ఒక గొడ్డలు తీసుకొని నరికి పారే. గొడ్డలు ఏదైనా అసంగమైనా సరే తత్వమైన తత్వం బాగా బోధపడితే అసంగత్వం అంటే కదా, అదే కదా సంగ సంఘం లేకుండా ఉండ సంఘరహితంగా ఉండడం అసంగత్వం అంటే. కాబట్టి దాన్ని నరికివేవయ్యా అని చెప్తున్నారు, బోధిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్పబోతారో విందాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.